ఇక బీఆర్ఎస్ అధినేత తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పై బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ నమ్మించి గొంతు కోసే రకం అని విమర్శించారు. పార్లమెంట్ ఎన్నికల వేళ కేవలం ఓట్లు దండుకునేందుకు మరోసారి డ్రామాలు ఆడుతున్నారని సెటైర్ వేశారు. బీఆర్ఎస్ సోషల్ మీడియా ప్రచారాన్ని ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరని అన్నారు. ఇక 10 ఏళ్ల పాటు కేసీఆర్ చేసిన మోసాలను ప్రజలు గుర్తుపెట్టుకున్నారని చెప్పారు. కాంగ్రెస్ ఢిల్లీకి కప్పం కడుతోందని ఆరోపించారు. ఎన్నికల్లో గొప్పగా హామీలు గుప్పించి ఇప్పుడు అమలు చేసేందుకు డబ్బులు లేవని చెప్పడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కు జనం బుద్ధి చెప్పాలని ఓటర్లకు పిలుపునిచ్చారు.
కేసీఆర్ ఎన్నికల ఉద్యమ సమయంలో గాని ఎన్నికల సమయంలో గాని ఏ విధంగా ఊరించుకుంటా మాటలు చెప్పి నమ్మించి మన గొంతు కోసిండో, ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల బతుకు ఈ విధంగా బర్బాది కావడానికి కారణం ఇవాళ కేసీఆర్ కుటుంబం అన్న విషయాన్ని తెలంగాణ సమాజం ఎప్పుడు మర్చిపోదు. ఎన్నికల ముందు ఒక మాట, ఉద్యమ సమయంలో మాట, ముఖ్యమంత్రి అయినాక కనీసము మనం పట్టించుకున్న దాఖలాలు లేవు, మన గురించి మాట్లాడిన దాఖలాలు లేవు, కనీసం స్పందించేటువంటి ప్రయత్నం చేయలేదు, ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చుకునే ప్రయత్నం చేయలేదు. ఇక్కడ రైతులను పట్టించుకొని అప్పుడున్నటువంటి కేసీఆర్ పంజాబ్ పోయి మాత్రం 5 లక్షల రూపాయలు చెక్కులు ఇచ్చిన విషయాన్ని తెలంగాణ రైతాంగం కానీ కరీంనగర్ రైతాంగం కానీ మర్చిపోదు. మొత్తం రైతుల నట్ల ముంచి ఇక్కడ పైసలు తీసుకుపోయి పంజాబ్ పెట్టాడు. ఇక్కడ యువతకు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వమంటే నోటిఫికేషన్ ఇవ్వలే, దొంగ నోటిఫికేషన్ ఇచ్చిండు. ఆయన్నే నోటిఫికేషన్ ఇచ్చిండు, ఆయన్నే కోర్టుకు పంపిండు, ఆయన్నే స్టేట్ పట్టుకొచ్చిండు. దాన్ని విపక్షాల మీద నెట్టే ప్రయత్నం చేసిండు. లాస్ట్ కు ఎగ్జామ్ నిర్వహించి టీఎస్పీఎస్సీ పేపర్ కూడా లీక్ చేసినట్టు మూర్ఖుడు రాష్ట్రం అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడతలేడు, కాంగ్రెస్ పార్టీ మాట్లాడతలేరు. మీరు 2500 రూపాయలు ఎంతమందికి ఇచ్చిర్రు? మహిళలకు ఇచ్చిర్రు. తులం బంగారం ఎంతమంది మహిళలకు ఇచ్చిర్రు? 5 లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఎంతమందికి ఇచ్చిర్రు? ఫీజు రియంబర్స్మెంట్ చేస్తానండి బీఆర్.